హలో అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel Tikku Vlogs. మేము సంక్రాంతి పండగకి ఊరెళ్ళినప్పుడు మా తోటలోకి అయితే వెళ్ళాము. మేము ఎలా ఎంజాయ్ చేసామో, మా తోట ఎలా ఉంటుందో అనేది చూపించబోతున్నాను ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి గాయస్. మేమైతే పొలాల దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం. మా తోటలోకి వెళ్ళడానికి టూ వేస్ ఉన్నాయి. పొలాల దగ్గర నుంచి వెళ్ళొచ్చు, ఊరి లోపల నుంచి కూడా వెళ్ళొచ్చు. మేము పొలాల నుంచి దగ్గర నుంచి అయితే వెళ్తున్నాం. మాతో పాటు పప్పి కూడా వస్తుంది చూడండి. మేము ఎటు వెళ్తే అటే వస్తుంది అది.
పోయినా
మా పెద్ద బాబుకి కుక్కలు, పిల్లిలు, బాతులు, ర్యాబిట్స్ ఇలాంటివి అంటే చాలా ఇష్టం అన్నమాట. చూడండి, అది ఎటు వెళ్తే అట్టే నడుస్తూ ఉన్నాడు. మళ్ళీ అది ఎక్కడికైనా తప్పిపోద్దేమో అనేసి.
నేను
నడుచుకుంటూ నడుచుకుంటూ తోట దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే మా తోట. తోటలోకి వెళ్ళగానే బెండ చెట్లు, చిక్కుడు చెట్లు, ఇంకా మిరప చెట్లు అవన్నీ ఉన్నాయి. లోపలికి వెళ్ళగానే నిమ్మ చెట్లు అయితే ఉన్నాయి. మొత్తం మేము నేను ఇవన్నీ కోస్తుంటాను, మీరు వెళ్ళి తోటంతా చూసేసి రండి అన్నారు. మేమేమో మా ఇష్టం వచ్చినట్లు ఫొటోస్, వీడియోస్ తీసుకుంటూ ఎంజాయ్ చేస్తూ కాసేపు అలాగా తిరిగి చేసాం. నిమ్మకాయలు చూడండి ఎలా ఉన్నాయో, తైవాన్ నిమ్మకాయలు ఇవి. ఇంతకు ముందు వీడియోలో కూడా చూపించాను కదా, అవే ఇవి తైవాన్ నిమ్మకాయలు. అంటే చిన్న చెట్టుకి ఎక్కువ కాయలు కాస్తాయి అన్నమాట. త్రీ ఇయర్స్కే కాయలు అనేవి కాస్తాయి. ఇక్కడ ఏమైందంటే వాళ్ళ తమ్ముడికి ముళ్ళు గుచ్చుకుందంట, నిమ్మ చెట్టు ముళ్ళు. అన్నేమో నా నోట్లో వేలు పెట్టేసి నేను నీ బ్లడ్ని ఆపేస్తాను అంటున్నాడు. ఎవరు చెప్పారో మరి మా బాబుకి అలా చేస్తే బ్లడ్ ఆగిపోద్దని.
ఇట్లనే పెట్టుకో పెట్టుకో, ఏమవదు పెట్టుకోరా. వన్ నవ్వింది, వన్ నెత్తురు పోయింది. నెత్తురు వారా ఈ కిచెని ఆనందం పడిపోతుందా?
జామ చెట్టు ఏది, సపోటా చెట్టు ఏది? అదిగో అది జామ చెట్టు, సపోటా చెట్టు ఏది?
అడా జాంగా చూస్తుంది
అది సపోటా చెట్టు.
పోయింది అన్న, నెత్తురు పోయింది.
పోద్దులే.
అది అదిగోరా నెత్తురు వస్తుందిరా. జాంగ చెట్టుకి ఏముంటాయి?
ఓయ్ పెద్దదేనా?
పెద్దది.
చిన్న చెట్టుకి చాలా కాయలు ఉన్నాయి.
పెట్టుకోమా.
కొయ్
నువ్వు గోయమా. బాయమ్మ.
ఏ వెనక్కి పడిపోతారు. జాంకాయ చూపించి, ఇలా చూపించి.
అయ్యా అయ్యో అయ్యో పరా ఇంకోటి ఎత్తకదాం. ఇంకో ఇంకో జాంకాయ చెట్టు, ఇంకో జాంకాయ చెట్టు.
ఇవేమో దానిమ్మ చెట్లు. దానిమ్మకాయలు అయితే లేవు లేవు కానీ పూత అయితే ఉంది. ఇంకా వస్తాయన్నమాట కాయలు అయితేను.
ఎత్తు కుర్ర ముందే ఉన్నారు. ఇగో వీళ్ళందరూ బాగా కూర్చొని నేను పట్టుకోపో. ఒకడు చిక్కింది అయితే దశి ఇక్కడ చిక్కిందిరా.
పచ్చి కొయ్యొద్దు.
ఇగో ఇద్దరు మౌంట్ ఎత్తుకున్నారు. ఫోటో తీసుకున్నారు. నాకు ఒకటి పెద్దది.
ఇక్కడంతా అరటి చెట్టు, ఇంకా తాటి చెట్లు అయితే ఉంటాయి అటు సైడ్ అంతా.
ఇంకో సొరకాయ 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 సొరకాయ.
నా నా వెనకే రండి.
అవుతూ
చిన్నగా వెళ్ళు.
సపోర్ట్ చెట్టు పట్టుకో.
ఒకటి చేసి ఎట్టిపోతున్నారు ధైర్యంగా. నేను తీసుకెళ్తా.
అదేం సౌండ్
చిలుకల్లే, పక్షులు.
అంటుంది.
డాడీ కూడా వస్తాడు ఇప్పుడు. అజయ్
పన్ని కుక్క
చిన్నగా రా, చూసుకొని పరిగెత్తకూడదు ఇలాంటి చోట. చిన్నగా రావాల.
సపోర్ట్ చెట్టు.
ఇదేమో సపోటా చెట్టు చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయో సపోటా కాయలు. వాళ్ళ అన్నేమో పరిగెత్తు పడిపోయాడు, తమ్ముడేమో ఇప్పుడు అన్నకి ట్రీట్మెంట్ చేస్తాడంట.
కాయలు కోయమ్మా.
ఇంతకు ముందు అన్న తమ్ముడికి ట్రీట్మెంట్ చేశాడు, ఇప్పుడేమో తమ్ముడు అన్నకి చేస్తున్నాడు. ఎంత ప్రేమ వీళ్ళిద్దరికి.
అద్దా అన్న చేతి మీద పోయి, చేతి మీద పోయించుకో.
ఆడ బ్లడ్ ఇచ్చేవాడు.
చీ తాకూడదు.
ఏ ఆ సపోర్ట్గా తీసుకోపోదాం, అది తీసుకోపోదాం. రింగా రింగా
అట్లా కాదు, ఫస్ట్ నువ్వు వెనక్కి తిరుగుతా, నీ వెనక వాడు తిరుగుతాడు. తిరగండి దాన్ని పట్టుకొని చిట్టు.
రింగా రింగా చాలు.
నాన్న ఉసిరి చెట్టు దగ్గరికి, అది ఉసిరి చెట్టు. చిన్నగా చిన్నగా స్లోగా, అదేం కాదులే వదిలేసాయి. చిన్నగా ఇటు నుంచి పా, మోటార్ వేసాయి, ఇటు నుంచి పా, తాళ్ళు తీసుకొని వెళ్ళు.
ఏడన్నా పడింది.
పోబాకు మోటార్ దగ్గరికి పోబాకు, ఇక్కడే ఉండు, ఆగిపోండి, మోటార్ వేస్తున్నారు అక్కడ. రష్మిక్ దగ్గరికి వెళ్ళొద్దు.
పైపు
తనమ్మ ఏం కదా వదిలేసి.
అన్న నీకు ఇంకోటి.
అబ్బా గుత్తి గుత్తిలు పలు ఉన్నారా?
కోసేయ్.
అవి ఎందుకు మనకి ఎవరు తింటారు?
అదిగో గుడ్లు అన్న, ఇంకోటి కూడా. అన్న అన్న, గుడ్లు కోపొద్దు.
రసి కోయ్. అదేం చేయదులే, కోయి కానీ.
అదిగో కోతాగు.
నువ్వు నువ్వు
సౌండ్ గుడ్లు. గు గుడు గు గు గుడు గు.
కోసి చూపించు, మమ్మీకి చూపించు కాయ. ఇంకా చాలా ఎందుకు మనకి, పెద్దవి కొయ్యాలి పచ్చివి అవి. కనప
మేము తోటలో ఉన్నప్పుడు వాళ్ళ డాడీ అయితే కొంచెం లేట్గా వచ్చాడు. ఇంకా మా చిన్న బాబు చూడండి ఎలా పరిగెడుతున్నాడు డాడీ దగ్గరికి. మా ఫ్యామిలీలో ఏంటంటే మా చిన్న బాబు వాళ్ళ డాడీ ఒకటి, నేను మా పెద్ద బాబు ఒకటి అనమాట.
ఉండు బ్రైట్నెస్.
వాళ్ళిద్దరు బాండింగ్ బాగుంటుంది, మా ఇద్దరు బాండింగ్ బాగుంటుంది. ఎక్కువ మా చిన్న బాబు వాళ్ళ డాడీతోనే ఉంటాడు, మా పెద్ద బాబు ఏమో నాతోనే ఉంటాడు.
ఆల్రెడీ నీ కొడుకులకు తీసానులే.
ఇగో ఫోర్ ఉన్నాయి ఆ చేతిలో, ఫోర్ ఉన్నాయి. ఇద్దరు ఇద్దరు జాంకాయలు గోల్ కోసా.
అట్టు వెళ్తా నాకు ఇట్లా మళ్ళీ ఏంది అట్టుంది ఇట్టుంది అంటావు.
పట్టుకరా పట్టుకరా పట్టుకరా.
బయట సైడ్ అసలు కనిపించట్లా. మరి గట్టిగా పోయేమో సర్కస్ బాబు.
ఉసిరికాయలు కోయండి తెచ్చిది.
జరగ
కొయ్యి కొయ్యి భయం కొయ్యి. బాగా కూర్చో, పైకి ఎక్కు.
ఏమో వాడిని ఏంది నువ్వు సర్కస్ బాబు.
కొయ్యి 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 ఇసురుకాయలు పట్టుకొని కొయ్యరా.
అక్కడ దొరికింది.
ఇంక దించేయలే వాళ్ళు, ఎందుకు హింస పెడుతున్నావు?
ఎందుకు భయమా?
ఇప్పటి వరకు నాకు వీడియోస్ తీసే వాళ్ళే లేరు. మా వారు వచ్చారు కదా, ఇంకా తనకి ఫోన్ ఇచ్చేసి వీడియోస్ అయితే తీయమంటున్నా, షార్ట్స్ పెడదామనేసి.
తీసుకోరా.
మా డాడీ డాడీ ఇది నానమ్మ మేడ.
స్టార్టింగ్లో ఉంది, స్టార్టింగ్లో.
ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ ఏ బాగా నానమ్మ కంటే బాబాయ్ ఉసిరికాయ అంతే ఐదు
ఉమ్.
అది మళ్ళా
రా, స్టార్ట్. రా, ముందుకు రా.
ముందుకే.
Left left, full left.
ఉమ్.
ఇంకా రా, ఇంకా రా.
ఉమ్. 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 ఉమ్.
చూడు.
ఉమ్. ఉమ్. కళ్ళు తిరుగుతున్నా. ఉమ్. ఉమ్.
ఇంకా మా వారైతే చాలా షార్ట్సే తీసేసారు నాకు. ఇంకా నీకు కూడా ఒక వీడియో తీస్తాను రా అని చెప్పేసి తీస్తున్నా నేను.
చిన్నగా చూడు, మమ్మీ చూడు. చెట్లు కూడా పూల చెట్లు.
ఇక్కడ ఉండేదంతా మిరప చెట్లు.
చాలు.
పడతావు.
ఎట్లున్నారు? ఏడికి రా,
ఉండు, వీడియో తీస్తున్నా మొత్తం.
ఏడికి రా.
సపోర్ట్
రాయా పొన్నమ్మా,
ఎంత
రా.
బయటకు.
నమ్మకాలు నమ్మకాలు.
అలా అలా అయ్యమ్మ, వాడికి ఇందాకే గుచ్చుకుంది.
నువ్వే.
గతికలు నేను నడిచి రాదని హీల్స్ వేసుకున్నా.
తొక్కబాకు, తొక్కబాకు, చెట్లు తొక్కబాకు నువ్వు.
ఇటు రండి. అక్కడ నిల్చొని ఫోటో బాగా వస్తుంది.
ఇవి మిరప చెట్లు చూడండి, చిన్న చిన్న మిరపకాయలు అయితే ఉన్నాయి చెట్టుకి, చెట్లకి. ఇవేం చెట్లు అర్థం కాలేదు నాకు. నేనైతే ఎర్రగడ్డ చెట్లు అనుకుంటున్నా. తులసి చెట్టు కూడా ఉంది. ఇవేమో టొమాటో చెట్లు, ఇంకా బండ చెట్లు. ఆవాల చెట్లు ఉన్నాయి, ఇంకా చిక్కుడు చెట్లు ఉన్నాయి, బీన్స్ చెట్లు కూడా ఉన్నాయి. ఇంతేనండి మా తోటంతా ఇదే. చూశారు కదా అన్ని చెట్లు, మేము ఎలా ఎంజాయ్ చేసామో చూశారు కదా. ఇవైతే మా అత్తమ్మ కోసిన కాయలు అనమాట. బెండకాయలు, చిక్కుడుకాయలు, టొమాటోస్, అవన్నీ కూరగాయలు.
వీడియో తీస్తున్నా. టమాటాలు పెద్దగా ఉన్నాయి.
ఓకే గాయ్స్, ఈ వీడియో అయితే ఇంతేనండి. Thanks for watching. For more interesting videos please like, share, comment and subscribe to our channel.